సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో ఒకేసారి 2 లక్షల raithu రుణమాఫీ. తెలంగాణ రైతులకు ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టుకునేందుకు దిశగా రేవంత్ ప్రభుత్వం అడుగులు వేస్తుంది. కాంగ్రెస్ 6 గ్యారెంటీలో ఒకటైనటువంటి raithu రుణమాఫీ అమలుకు ఈ కార్యాచరణ సిద్ధం చేస్తుంది. రుణమాఫీపై చాలామంది రైతులు ఆశగా ఎదురు చూస్తున్నారు. తాజాగా బడ్జెట్ ప్రవేశపెట్టిన సమయంలో డిప్యూటీ సీఎం ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క raithu రుణమాఫీపై కీలక కామెంట్ కూడా చేశారు. raithu రుణమాఫీకి సంబంధించి తమ ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని కూడా తెలిపారు. ఎన్నికల ముందు రైతులకు ఇచ్చిన హామీ మేరకు raithu రుణమాఫీ పథకాన్ని అమలు చేయబోతున్నట్టు కూడా శాసనసభ వేదికగా ప్రకటించారు. దీనికి సంబంధించి అధికారులు విధి విధానాలు కూడా ఖరారు చేస్తున్నట్టు వెల్లడించారు. ఈ ప్రక్రియ పూర్తయిన వెంటనే హామీలు అమలు చేస్తామన్నారు. తాజాగా ధరణి కమిటీ సభ్యుడు ఎం కోదండరెడ్డి కూడా raithu రుణమాఫీపై కీలక వ్యాఖ్యలు కూడా చేశారు. raithu రుణమాఫీ ఏకకాలంలో చేస్తామని ఇచ్చిన హామీకి ప్రభుత్వం కట్టుబడి ఉందని కూడా చెప్పారు. దీనిలో భాగంగా రైతుల అప్పుల వివరాలు సేకరించే పనిలో పడ్డది ప్రభుత్వం. అయితే దీనికి సంబంధించి పూర్తి సమాచారం రాగానే కార్యరూపం దాల్చుతుందని కూడా పేర్కొన్నారు. అలాగే ధాన్యానికి మద్దతు ధర కంటే తక్కువ వచ్చినప్పుడు బోనస్ 500 ఇస్తామని కూడా చెప్పారు. ప్రస్తుతానికి ధాన్యానికి మద్దతు ధర 2060 కాగా కొనుగోలు కేంద్రాల్లో 2600 ధర పలుకుతుందని తెలిపారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.